ఉగ్రదాడి ఘటనపై టీమిండియా మాజీ క్రికెటర్ శిఖర్ ధావన్ స్పందించారు. పహల్గాం దాడి ఘటన ప్రతి భారతీయుడిని బాధించిందని శిఖర్ ధావన్ వ్యాఖ్యానించారు. తన బాధను మాటల్లో వర్ణించలేనన్నారు. ఉగ్రదాడికి సంబంధించిన ప్రతీకారం కోసం కేంద్ర ప్రభుత్వం ప్రణాళికలు రచించి ఉంటుందని ఆకాంక్షించారు. బాధిత కుటుంబాలకు సానుభూతి తెలియజేశారు. పాకిస్తాన్కు అప్పు ఇవ్వొద్దు, ఐఎంఎఫ్కు భారత్ సూచన. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్కు భారత్ అష్టదిగ్బంధన చేస్తుంది. ఇప్పటికే ఆ దేశానికి నీటిని ఆపేయగా తాజాగా మరో సంచలన నిర్ణయం తీసుకుంది. పాక్కు అప్పు ఇవ్వొద్దని ఐఎంఎఫ్కు సూచించింది. నిధులు ఇస్తే ఉగ్రవాదులు మళ్లీ వస్తారని వాదించింది. దీనిపై మే 9న ఐఎంఎఫ్ బోర్డు చర్చించనుంది. అయితే పాక్కు $7 బిలియన్ ఇచ్చేందుకు ఐఎంఎఫ్ ఇప్పటికే ఆమోదం తెలిపింది. భారత్ సూచనలతో ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. పీఎం మోడీ అధ్యక్షతన కేంద్ర కేబినెట్ భేటీ అయింది. కొద్దిసేపటి క్రితమే సీసీఎస్, సీసీపీఏ సమావేశాలు నిర్వహించిన మోడీ అందులో చర్చించిన అంశాలు మంత్రులకు వివరించారు. దేశ భద్రత, పహల్గాం దాడి, ఉగ్రవాదం కట్టడి తీసుకున్న నిర్ణయాలను ఇవాళ కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ మీడియా ముందుకు వెల్లడించారు. యుద్ధం భయం, బంకర్లోకి పాక్ ప్రజలు. భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. ప్రధాని తీవ్రత దళాలకు పూర్తి స్వేచ్ఛను ఇచ్చిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే సరిహద్దుల్లోని పాకిస్తానీయులు అలర్ట్ అయ్యారు. ఎప్పుడేం జరుగుతుందా అని ముందుగానే బంకర్లోకి వెళ్లిపోతున్నారు. పిల్లలు, పెద్దలు అంతా బంకర్లో తలదాచుకుంటున్నారు. ఇరు దేశాల మధ్య ఘర్షణలు జరిగితే ప్రాణాలు పోతాయనే భయంతో ముందుగానే ఇలా బంకర్లో దాక్కుంటున్నామని అన్నారు.